విపరీతమైన నష్టాలు వచ్చాయని తెలియడంతో చేపలు పట్టే వ్యక్తి మనసులో సంతోషిస్తూ, ఇప్పుడు తెలుస్తుంది తనకి పేదరికం అంటే ఎలా ఉంటుందో అనుకున్నాడు. ఆ తర్వాత ఈ వ్యాపారి అన్నీ అమ్ముకుని పేదవాడిలా ఈ చేపలు పట్టే జాలరి ఇంటి పక్కనే ఇల్లు కిరాయికి తీసుకుని రోజు తనతో పాటే చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళేవాడు. ఆ రోజు ఇద్దరికీ చాలా చేపలు వల్ల పడ్డాయి. ఈ వ్యాపారి చేపలన్నీ అమ్మగా వచ్చిన సొమ్ములో ఎంత అవసరమో అంత ఖర్చు చేసి మిగతా సొమ్ముని ఆదా చేశాడు. ఇతను మాత్రం వచ్చిన సొమ్ముని ఆ రోజుకు ఆ రోజే జల్సా చేసి ఖర్చు చేశాడు. మరుసటి రోజు ఈ పేదవాడు మాత్రం ఒంటరిగానే చేపలు పడ్డానికి వెళ్ళాడు. కానీ ఈ వ్యాపారి తను ఆదా చేసిన సొమ్ముతో మరో ఇద్దరికి పని కల్పించి ముగ్గురు కలిసి మరిన్ని చేపలు భారీగా పట్టగలిగారు. కానీ ఈ పేదవాడు మాత్రం ఒంటరిగానే జీవితం కొనసాగిస్తున్నాడు. ఎప్పట్లాగే వచ్చింది వచ్చినట్టు ఖర్చు చేశాడు. ఈ వ్యాపారి మెల్లిమెల్లిగా ఇంకొందరిని పనిలో నియమించాడు. చూస్తుండగానే పెద్ద వ్యాపారాన్నే మొదలుపెట్టాడు. ఈ పేదవాడు మాత్రం తన అలవాట్లు కొనసాగిస్తూ ఎలా ఉన్నాడో.